Hi friends, good morning. ముందుగా అందరికీ హ్యాపీ భోగి. మేమైతే 4 o'clock లేచినాం ఫ్రెండ్స్. బయట ఊడవడం కడగడం అయిపోయింది, వరండా కూడా కడిగినాం ఫ్రెండ్స్, వంట రూమ్ కూడా అయిపోయింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ముగ్గు వేయాలి ఫ్రెండ్స్. టైం వచ్చేసి 5 o'clock అవుతుంది ఫ్రెండ్స్. మేమైతే ముగ్గు స్టార్ట్ చేస్తాం, ఎందుకంటే మా పిల్లలు లేస్తే మాత్రం ఆగం ఆగం చేస్తారు, అందుకే పొద్దున్న లేచినాం. ఓకేనా, మరి ముగ్గు వేద్దాం రండి.
నీళ్ళు తేవాలి ఇప్పుడు మళ్ళా.
చూడండి ఫ్రెండ్స్, మా డాడీ అయితే పాలు పిండిండు. చూపెట్టు డాడీ, పాలు చూపెట్టు. చూడండి ఫ్రెండ్స్, మా చిక్కు బంగారం అయితే లేచిండు పొద్దు పొద్దున్నే. టైం వచ్చేసి అయితే 6 అవుతుంది. 6కి లేచిండు చూడండి. ఇంకెంత చీకటి ఉందో 6 కూడా. ఏం చేస్తావు పొట్టి, ముగ్గంతా ఆగమాగం చేయడానికి లేచినావా? ఖుషి బంగారం, ఖుషి హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా. అరే హాయ్ చెప్పు పొట్టి. పొట్టి ఇప్పుడు దింపితే ముగ్గు మొత్తం ఆగం ఆగం చేస్తాడు ఫ్రెండ్స్. దింపితే దిల్ల దిల్ల ఆడదామని చూస్తుండు. హాయ్ చెప్పు కుషులు. అరే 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 అరే, మంచిగా పడుకోవచ్చు చాలికే. చూడండి ఎట్లా లేచిండో.
మొత్తం అయిపోయిందా అక్క ముగ్గు?
ఇంకా లేదురా, కలర్స్ వేసినాక మళ్ళీ ఒకసారి వేసుకొస్తా. నువ్వే ఒకటి కలర్స్
వేస్తా కాసేపు వెనకెత్తా.
మిల్కీ రెస్ట్ తీసుకుంటుంది పాపం కదా మిల్కీ, అంతేనా?
రెస్ట్ తీసుకుంటలేను, వీడియో తీస్తలేనా?
స్మైల్ గాడు నైస్గా లేచిండు.
రేపు యూజ్ అవుతుంది మళ్ళా, రేపు పెద్ద ముగ్గు ఏమో కదా.
రేపు పెద్ద ముగ్గు వేస్తావా వదినా?
అవును మిల్కీ.
మరి నువ్వే వెయ్యి.
ఓకే ఇస్తా.
రేపు వదినేస్తుందిరా, ఈరోజు నా వంతు,
ఓకే ఇస్తా.
మనం రేపు లేవద్దిగా.
రేపు వదిన వంతు. రేపు మన ఇద్దరం రెస్ట్ తీసుకుంటాం, కలర్స్ వేద్దాం, వదిన డిజైన్ వేస్తుంది.
ఓకే డన్. కలర్స్ ఇస్తారా? ఇందులో ఏమైతే
దాన్ని గ్రీన్ వేయండి.
గ్రీన్ వేద్దాం. అది పికాక్ వదిన, పికాక్ కలర్.
అలా కూర్చొని చేస్తాను ఏందక్క?
కాళ్ళు నొప్పి అవుతున్నాయిరా, నిన్న అప్పాలు చేసి చేసి నెరవడ్డాం.
అలసిపోయింది పాపం మీ అక్క.
మీ వదిన అలసిపోలే కదా, మనమే ఎక్కువ వేసినాం కదా అప్పాలు వదిన కన్నా, అవునా కదా?
అచ్చా నేను లేదు, నేను
వదిన ఏం చేసిందిరా?
మిల్క్ ఎవరు కాల్చిండ్రు అప్పాలన్నీ?
నువ్వే
కాల్సుడు కాదురా, చేసుడు ముఖ్యం కాదురా.
మంచి అలా కూర్చొని కాల్చినావు నువ్వు.
మంచిగా కూర్చొని కాల్చింది, మనమేమో అప్పాలన్నీ చేసినాం.
మా కన్నయ్య హాయ్ చెప్పురా చోటు. ఆ చోటు కడితే సిగ్గు పడుతుంది. హాయ్ చెప్పని.
సుశీల ఫ్రెండ్స్, మా అక్కనైతే ఇంత కష్టపడి ముగ్గేస్తే మా వదిన అంత ఈజీగా గిరికతోటి ఎంత ఈజీగా వేస్తుందో చూడండి ఫ్రెండ్స్. వదిన.
ఫాస్ట్ చేయాలి, మీలాగా కాదు స్లోగా. ఇప్పుడు ఎంత ఫాస్ట్ అయిపోయిందని అది వేయడం.
అవునా? మరి దాని కలర్స్ ఎవరు ఎత్తారు?
ఇదే కలర్, ఇదే సంక్రాంతి అంటే ఇట్లనే వేసుకోవాలి, కలర్ ముగ్గు కాదు. సంక్రాంతి స్పెషల్ ముగ్గు అంటే ఇదే గిరికలతో వేయడం.
ఓ.
చూడు మొత్తం ఇట్లా.
చిక్కు, ముగ్గేస్తావా?
అన్నయ్య, నువ్వు వేస్తున్నావా అన్నయ్య? అమ్మో, వద్దు, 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 వద్దు.
ముగ్గు మీద నిల్చోకులే.
సరే, వద్దు, వద్దు.
చూడ.
ఎగ్జైట్ అవుతుండు. ఏమైంది? కలర్ వేస్తావా? అయ్యో, కలర్ అయ్యి అయ్యో అయ్యో అయ్యిరా అయ్యిరా, ముగ్గేరా. వేస్తున్నావా? కలర్ వేస్తావా? అయ్యో అమ్మ గుడ్డురా. అక్కయ్య బజ్జుకుంటే నువ్వు కలర్స్ వేస్తున్నావా? ఆ? అవునా? ఇక్కడ చూడు. అవునా? చాలు ఇక చాలు, రబ్ చేయకు, చాలు. బాగుంది బాగుంది. కన్నయ్య, ఇది ఇస్తావా? ఇది ఇటు ఇయ్యు, కలర్ ఇయ్యు, కలర్ ఇయ్యు. ఆ? ఇయ్యవా? ఇయ్యు, నేను వేస్తే ఇయ్యు. ఖుషి, ఇటు ఇయ్యు, నేను వేస్తే ఇటు ఇయ్యు, ఇటు ఇయ్యు, కలర్ ఇయ్యు, కలర్ ఇయ్యి ఖుషి. ఇటు ఇయ్యు, తీసుకుంటున్నా, ఇటు ఇయ్యు, ఇటు ఇయ్యు. అట్లా కాదు, ప్యాకెట్ ఇవ్వు, ప్యాకెట్ ఇయ్యరా, ప్యాకెట్ ఇయ్యు. నువ్వు వద్దు, నువ్వు వేయడం వద్దు, ఇటు ఇయ్యు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు చోటు, హాయ్ చెప్పురా,
మీ హాయ్ మొత్తం ఫేమస్.
హాయ్ చెప్పురా.
నెమలి.
ఆ?
నెమలి.
ఆ, నెమ్మలి నెమ్మలేస్తాను. ఇక ఖుషి ఏం చేస్తాను చూడు.
అగో ఖుషిలో.
వాళ్ళ అక్క వండుకుంటే వాడేస్తాడు.
ఖుషిలో.
డాన్స్ అండి.
డాన్స్ చేయరా ఖుషిలో.
ఏంటిది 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 ఏంటిదిరా ఏంటిది? కలరా? కలర్ వద్దు నీకు, అద్దు కలర్ వద్దు ఖుషి వద్దు. ఇగో ఇటు నాకు, ఇటు ఇటు ఇయ్యు, ఇటు ఇయ్యు, ఇటు ఇయ్యు.
కంప్లీట్ అయిందా?
అయిందిరా. బాగుందా ముగ్గు?
చాలా బాగుంది అక్క ముగ్గు. వదిన నువ్వే చేస్తాను?
నేను కలర్ వేస్తున్నా మిల్కీ.
ఫ్లవర్స్కి వేస్తావా?
అవును, సైడ్ ముగ్గేస్తున్నా, సైడ్ డిజైన్కి.
నువ్వే ఇష్టమా ఇది?
మేమే ఇస్తాం కలర్.
బాగుంది.
బాగుందా? గరక పెట్టాలి, ఫ్లవర్స్ పెట్టాలి, నవధాన్యాలు పెట్టాలి, రేగి పండ్లు పెట్టాలి. ఇవన్నీ పెడితే కంప్లీట్ అయిపోయినట్టు.
రేగుపళ్ళు లేవు మరి, తెచ్చిండా డాడీ?
రేగి పళ్ళు తీసుకురానికి పోయిండు.
స్మైల్ డాడీ వెళ్ళిర్రా రేగి పండ్లకి?
అవును. మంచిగా పెట్టు మిల్కీ.
కొంచెం నీట్గా పెట్టాలి పొట్టి.
చలో.
ఇది తిన్నట్టు కాదు కన్నయ్య బొమ్మలు జేజకి. ఖుషి. చూడండి ఫ్రెండ్స్, మా ముగ్గు అయితే వేయడం కంప్లీట్ అయింది. మా ముగ్గు అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ముగ్గు ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి? Bye friends, thank you for watching. Bye చెప్పు ఖుషి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఎలా బాయ్ చెప్పు, బాయ్ చెప్పు ఖుషి, బాయ్.